అనేది చాలా మంది నుంచి కూడా వస్తున్న పరిస్థితి కనబడ్డది. అయినప్పటికీ కూడా ఇప్పటికీ కూడా ఏది లేదు. ఇగో మేడిగడ్డ ప్రమాదంపై మేడిగడ్డ ప్రమాదం పేరు చెప్పి కాళేశ్వరంపై కాంగ్రెస్ కుట్ర చేస్తున్నది. ఎట్లా చేస్తున్నది? వాస్తవానికి అక్కడ బ్యారేజీ కూలిపోలేదు, బ్యారేజీ ఎక్కడా కొట్టుకుపోలేదు, స్వల్పంగా దెబ్బతిన్నది. కేవలం రెండు మూడు పిల్లర్లు మాత్రమే దెబ్బతిన్న పిల్లర్ చుట్టూ కాఫర్ డ్యాము ను కట్టొచ్చు, వెంటనే మరమ్మతులు పెట్టవచ్చు, రిపేరు చేయడానికి అన్ని రకాల వెసులుబాటు ఉంటుంది, వేరే వాటికి ఇబ్బంది లేకుండా ఆధునికమైన టెక్నాలజీ అందుబాటులో ఉంది. వర్షాకాలం మొదలుగాక ముందుకే మరమ్మత్తు పనులు పూర్తి చేసే సమయం కూడా ఉంది. అన్నీ ఉన్నా కాంగ్రెస్ ఏమీ చేయట్లేదు అంటే కారణం దాని వెనుక భారీ కుట్ర దాగి ఉంది. వర్షాకాలంలో వచ్చే వరదకు మేడిగడ్డకు మరింత దెబ్బతినాలనేదే కుటిల కాంగ్రెస్ యొక్క ఎత్తుగడ. ఈ ఒక్క విషయాన్ని తెలంగాణ ప్రజలందరూ గుర్తుపెట్టుకోర్రి. ఇక దాంతో పాటు ప్రజాధనంతో కట్టిన బ్యారేజీ చిన్న రిపేరు చేయకపోవడం వల్లే కొట్టుకుపోయిన అయ్యో కొట్టుకుపోవాలనేదే వారి కుట్ర. దానికి సంబంధించి కూడా మీరు చూడుర్రి. ఇక్కడ ఏంది, కాళేశ్వరం ప్రాజెక్టుతో పెరిగిన బీఆర్ఎస్ ప్రతిష్టను దెబ్బతీయాలనేది వారి అంతిమ పన్నాగం. కాంగ్రెస్ క్షుద్ర క్షుద్ర రాజకీయాలకు మేడిగడ్డను బలి చేయాలనేది అసలు రహస్యం. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఏం చేయొచ్చు అంటే ఎనభై ఏడు పిల్లర్లకు ఎనభై నాలుగు పిల్లర్లు సూపర్గా ఉన్నాయి, కేవలం మూడు పిల్లర్లు మాత్రమే దెబ్బతిన్నాయి. ఆ మూడు పిల్లర్లకు ఇప్పుడున్న అత్యాధునికమైన టెక్నాలజీని దగ్గర ఉంచి ఆ టెక్నాలజీ ఆధారంగా కూడా మరమ్మతులు చేయవచ్చు. మిగతా వాటికి ఎలాంటి ఎలాంటి ప్రమాదం పొంచి ఉండకుండా చూడొచ్చు. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారంటే రాబోయేది వర్షాకాలం గనక ఆ బ్యారేజీకి సంబంధించి కొట్టుకుపోయేలా చేసి ఇగో kcr కట్టిన బ్యారేజీ కొట్టుకుపోయింది అని బీఆర్ఎస్ ప్రభుత్వం మీద నెపం నెట్టే ప్రయత్నం చేస్తాను. కానీ ఈ సన్నాసులకు ఎందుకు మెదలేదో నాకు అర్థం కాదు. కానీ తెలంగాణ ప్రాంత బిడ్డలారా ఒకసారి ఆలోచించండి. ఒక బ్యారేజీ అనేది కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క వాళ్ళ తాతల ముత్తాతల నుండి తెచ్చిన ఆస్తుల నుంచి కట్టలే, kcr తాతల ముత్తాతల నుండి తేలే, బీజేపీ సెంట్రల్ నుండి ఇచ్చేది వాళ్ళ ఆస్తులు ఏమి ఇయ్యలే. ఇది తెలంగాణ సమాజానికి సంబంధించి ఒక పౌరుడిగా మన మీద మనం పెట్టుకొని మన పైసలతోని కట్టిన బ్యారేజీ. ఇప్పుడు వాళ్ళకేం నొయ్యేది, వీనికేం నొయ్యేది, మధ్యలో తెలంగాణ రైతాంగానికి సంబంధించి కన్నీళ్లతోని ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి వస్తుంది. ఈ బ్యారేజీల మీద కుట్రేందుకు? గతంలో నాగార్జున సాగర్ కానీ, ఆ శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ కానీ, ఆ వడ్లవాగు కానీ ఇవన్నీ కొట్టుకుపోలేదా? వాస్తవం కాదా? ఆఖరికి ఈ ఫ్లైఓవర్ కడితే హైదరాబాద్ పంజాగుట్ట నడిబొడ్డున కూలిపోయి ప్రమాదం జరిగి చనిపోలేదా? ఎవని చెప్తున్నారండి ఇవన్నీ? ఒక ప్రాజెక్టు మరమ్మతులు చేయండిరా నాయన అంటే kcr ఆనవాళ్లు లేకుండా చేస్తా, kcr కు సంబంధించి మీ వ్యక్తిగత రాజకీయం కోసం మా తెలంగాణ బిడ్డలను, మా తెలంగాణ ప్రాంతాన్ని ఎందుకు బలి చేస్తున్నారని ప్రతి ఒక్కరూ కూడా ప్రశ్నించాలి. లేకపోతే రేపు భవిష్యత్తులో మనం భయంకరమైన పరిస్థితులు కూడా ఎదుర్కొనే పరిస్థితి వస్తుంది. తెలంగాణ బిడ్డలారా దయచేసి ఆలోచించండి. ఇక్కడ కాంగ్రెస్ కుట్రలు చాలా క్లారిటీగా క్లియర్గా కనబడ్డాయి. ఇక్కడ మనం చేయాల్సింది ఏంది?
పూర్తి స్థాయిలో మరమ్మత్తు చేయాలి. చిన్న చిన్న రిపేర్లు ఉన్నాయి, ఆ రిపేర్లు చేయకపోతే భవిష్యత్తులో పూర్తి స్థాయిలో పెను ప్రమాదం కూడా ఏర్పడే పరిస్థితి ఉంటుంది. ఇక్కడ మరొక అంశం, నిన్న దాన్ని తిప్పికొట్టేందుకు బీఆర్ఎస్ ఆధ్వర్యంలో చెలో మేడిగడ్డ వేన్లు. దేని వేన్లు? వీళ్ళు ప్రజలకు వాస్తవాలు చెప్పే మేడిగడ్డ గురించి వేలు. కాఫర్ డ్యాం కట్టకుండా లోఫర్ లోఫర్ పనులు చేస్తున్న కాంగ్రెస్ ను ప్రజాక్షేత్రంలో ఎండగట్టేందుకు ఈ చెలో మేడిగడ్డ. ప్రపంచం మెచ్చిన కాళేశ్వరం ప్రాజెక్టును దెబ్బతీసే కుతంత్రాలను తిప్పికొట్టి ప్రాజెక్టులను కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా కేవలం బీఆర్ఎస్ పార్టీది మాత్రమే కాదు, నాలుగు కోట్ల మంది తెలంగాణ ప్రజలు. నేను చెప్పలే, ఇక్కడ కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది మీరు అంతకుముందు అదేదో ఛానల్ ఉంటుంది వరల్డ్ వైడ్గా, ఆ ఛానల్లో కూడా యాడ్ ఇచ్చిర్రు, గుర్తుపెట్టుకోర్రి. ఆ దాంట్లో కూడా యాడ్ ఇచ్చినప్పుడు డిస్కవరీ ఛానల్, డిస్కవరీ ఛానల్లో కాళేశ్వరం ప్రాజెక్టు గురించి యాడ్ ఇచ్చిల్లంటే అది ప్రపంచవ్యాప్తంగా చూస్తారు. మరి ఏ ఒక్కరికి డౌట్ వచ్చినా ఆ రోజు కంప్లైంట్ చేయలే. ఎందుకు చేయలే అంటే దాంట్లో నిజాలు ఉన్నాయి. ఆ నిజాలను తెలంగాణ యావత్తు మొత్తం ప్రజలకు కాదు ప్రపంచానికి కూడా తెలుసు. వీళ్ళు ఒక అద్భుతమైన ప్రాజెక్టులు కట్టిల్లు, బాహుబలి మోటార్లతోనే అద్భుతంగా తీర్చిదిద్దిల్లు. దాంట్లో చిన్న చిన్న చితక మరమ్మతులు ఉంటే అవి ఖచ్చితంగా చేయాల్సిన బాధ్యత కూడా రాష్ట్ర ప్రభుత్వానికి ఉంటది. ఇక్కడ కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే ఒక్క మేడిగడ్డ కాదు అని పదే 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 చెప్పుకుంటూ వస్తున్నాం. గుర్తుపెట్టుకోరి తెలంగాణ ప్రజలారా, ఒక ఊరు అంటే ఒక ఇల్లే కాదు, ఊళ్ళో ఉన్న అన్ని ఇల్లులు కలిస్తే అన్ని అల్లో అందులో అన్ని కుటుంబాలు కలిస్తే ఓ ఊరైతుంది. ఊరంటే ఒకటే ఇల్లు ఉండదు. ఈడ కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే కూడా చాలా రకాలుగా ఉన్నాయి. చూడుర్రి, గోదావరిని బొట్టు బొట్టును ఒడిసి పట్టేందుకు మూడు బ్యారేజీలు ఉన్నాయి. నిండు కుండలా తలపించే పదిహేను రిజర్వాయర్లు ఉన్నాయి. దాంతోపాటు ఇరవై ఒక్క పవర్ఫుల్ పంప్ హౌసులు ఉన్నాయి. కాంగ్రెస్ పాలనలో దండగలా ఉన్న వ్యవసాయాన్ని పండగలా మార్చింది కాళేశ్వరం ప్రాజెక్టే. ఇది ఎవ్వడు అంగీకరించినా అంగీకరించకపోయినా ఇది నిజం. తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా తెలుసుకోవాలి. వ్యవసాయం అంటే దండగా. ఇప్పటికీ తెలంగాణ ప్రజలలో నానుడు ఒకటి ఉంది. ఆ ఏం చేస్తున్నాడు నీ కొడుకు? పలానా ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్నాడు, అయితే పిల్లనీయచ్చు, సమాజంలో మంచి గౌరవం. ఆయన ఓ ఎంఆర్ఓనో కలెక్టరో ఎస్పీఓ లేకపోతే పెద్ద స్థాయిలో ఉంటే రెస్పెక్ట్ బ్రహ్మాండంగా ఉంటుంది. ఆ నీ కొడుకు ఏం చేస్తున్నాడే? వ్యవసాయం. చాలా మంది కవిత్వాలు చెప్తారు, వ్యవసాయం, అందులోనే సాయం ఉంది. దేశానికి అన్ను వెన్నముక్క రైతన్న, జై జవాన్ జై కిసాన్ అని నినాదాలిస్తాం. కానీ ప్రాక్టికల్గా ఇదే బషీర్బాగ్లో రైతన్నల మీద గుర్రాలతోని కరెంటు అడిగితే తొక్కిచ్చి బాష్పవాయు ప్రయోగం చేసి పొగబాంబులేసి ఎంత ఇబ్బందులు పెట్టిలో నా తెలంగాణ సమాజాన్ని. ఇది వాస్తవం కాదా? కాళేశ్వరం ప్రాజెక్టు అంటే ఇప్పుడు వ్యవసాయం అనేది దండగలా మరి ఇప్పటికీ రైతాంగ తెలంగాణలో చాలా మంది యువత గ్రామాల పొంటిన ఉంటే మీకు తెలుసో లేదో, ఈ కాళేశ్వరం ప్రాజెక్టు కట్టడం వల్ల హైదరాబాద్లో నివసించే సుమారులో తక్కువ తక్కువ ఇరవై వేల కుటుంబాలు వాపస్ వెళ్ళి వ్యవసాయం చేసుకుంటున్నాయంట. ఇక్కడ వాచ్మెన్ గానో లేకపోతే ఆఫీస్ బాయ్ అనో లేకపోతే ఇతరత్ర ఏదన్నా చిన్న చితక పనులు చేసి సెక్యూరిటీ జాబులు చేసే వాళ్ళంతా వెళ్ళి వాళ్ళ వాళ్ళ గ్రామాలలో పూర్తి స్థాయిలో వ్యవసాయం చేసుకుంటున్నారట. అది kcr కాళేశ్వరం పుణ్యమా అని కొంతమంది తలరాతలను మార్చింది.
ఇప్పటికీ గ్రామాలలో పోదాం, మైకు పెడదాం, నీ కొడుకు వ్యవసాయం చేస్తుండంటే సమాజంలో ఎట్లా గౌరవం ఉన్నది? వ్యవసాయం అనగానే పిల్లని ఇస్తాలా? ఇప్పటి వరకు యువత నలభై లక్షల మంది నిరుద్యోగులు అని చెప్తున్నాం కదా, ఆ నలభై లక్షల మందికి ఉద్యోగాలు కల్పించకపోవాలి కాంగ్రెస్ పార్టీని. మళ్ళీ ఇక ఉరుకుడే వాళ్ళు, నేను చెప్తున్నా కదా, అదే పని ఉంటుంది. ఇప్పటికీ గ్రామాలలో యువతను వ్యవసాయం చేస్తున్నారంటే ఎంత చిన్న చూపు చూస్తున్నారు మనకు తెలియదా? ఒకప్పుడు నల్గొండ జిల్లాకు సంబంధించి ఇరవై యాభై బోర్లేసి అప్పులపాలయ్యి ఏం చేయాలో దిక్కుతోచని స్థితిలో ఉన్న రైతులకు ఈనాడు కేవలం బత్తాయిల తోటలు, ఆందపు ఆ కాయలు అవి మాత్రమే పండించే రైతాంగం ఈ రోజు వరి వేస్తున్నది, మొక్కజొన్న రకరకాల పంటలు వేస్తున్నారు. దీన్ని బలి చేసే ప్రయత్నం అంతే. వ్యవసాయ సంక్షోభం నుంచి తెలంగాణ రైతాంగాన్ని గట్టెక్కించి స్థిరుల పంటగా పండిస్తుంది. అలాంటి కాళేశ్వరంను విఫల ప్రాజెక్టుగా చూపించే ప్రయత్నం జరుగు ప్రమాదకరమైనది. వ్యవసాయానికే కాదు, తెలంగాణ రాష్ట్ర భవిష్యత్తును కూడా అంధకారంలోకి నెట్టే భారీ కుట్ర. కాంగ్రెస్ కుట్రను తిప్పికొట్టే కాళేశ్వరం ప్రాజెక్టును కాపాడుకోవడం మనందరి బాధ్యత. తెలంగాణలో పుట్టి తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్కరి బాధ్యత ఇది. కాళేశ్వరం అంటే సాగునీళ్లు, తాగునీళ్లు. కాళేశ్వరం అంటే kcr ఇంట్లకో, రేవంత్ రెడ్డి ఇంట్లకో, బండి సంజయ్ ఇంట్లకో, కిషన్ రెడ్డి ఇంట్లకో, లేకపోతే ఇంకెవరి ఇంట్లకో పోవు. తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన మిషన్ భగీరథ రూపంలో, దాంతోపాటు ప్రతి ఒక్కరికి కూడా కాలువల ద్వారా పంట పొలాలకు నీళ్ళు వస్తాయి. ఒక దిక్సూచిని ఆలోచించిండు కల్వకుంట్ల చంద్రశేఖరరావు. ఈ రోజు నేను ఉన్న తెలంగాణ సమాజం కోసం పోరాటం చేసిన పద్నాలుగు సంవత్సరాల పాటు నిర్విరామంగా పోరాటం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చిన తెచ్చిన రాష్ట్రంలో ఈ తెలంగాణ ప్రజలందరూ కూడా సంతోషంగా ఉండాలి, వాళ్ళ జీవితాలు మారాలి, వ్యవసాయం దండగగా కాదురా నాయనా పండగ అని చెప్పే రోజుకు తీసుకొచ్చిండు kcr. అలాంటి కాళేశ్వరానికి సంబంధించి తెలంగాణలో పుట్టిన ప్రతి బిడ్డ కూడా దాన్ని కాపాడుకోవాలి. వాళ్ళ రాజకీయ కుట్ర కుతంత్రాల కోసం ఈ రోజు మన పైసలతోని కట్టిన మన ప్రాజెక్టు దానికి ఏమాదాన ప్రమాద గట్టికలు వస్తే రేపు భవిష్యత్తులో ఘోరమైన పరిస్థితి మనం ఎదుర్కోవాల్సి